హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు బీరకాయలు అయితే హార్వెస్ట్ ఉన్నాయండి. అలాగే దోసకాయ కూడా ఉంది. చాలా రోజులు అయిపోతుంది హార్వెస్ట్ చేయలేదు నేను, ఎందుకంటే ఈ ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. వాటరింగ్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాము ఈ ఎండకి. ఈవినింగ్ సిక్స్ అయితేనే మేడపైకి రాగలుగుతున్నాము, మార్నింగ్ అయితే అసలు రాలేకపోతున్నాము. అయితే ఇప్పుడు బీరకాయలు ఇక్కడ ఉన్నాయి, రెండు బుడ్డు బుడ్డు బీరకాయలు. జస్ట్ దగ్గరికి రా నాన్న, అది చూసావా ఆకులు ఎలా తినేస్తుందో, చిక్కుడు ఆకులు తినేస్తుందండి అది. దగ్గరికి రా డాడీ. జస్ట్ ఇంక బీరకాయలు అయితే చిన్నగా ఉన్నాయి, కట్ చేసేస్తున్నాను. రెండు అయితే వచ్చేయండి. ఇది వెరైటీ పెద్దదే కానీ బలం సరిపోక ఇలా చిన్నగా వస్తున్నాయి. ఇక్కడ ఉంది ఒక బీరకాయ వచ్చింది, పాలినేషన్ చేయాలి. మేల్ ఫీమేల్ ఉంది. స్వీట్ లైమ్ ఇంకా పెద్దవి అవ్వలేదండి, ఎల్లోగా వస్తే అప్పుడు కట్ చేయాలి. ఇంకా వచ్చేలేదు. ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, కట్ చేసేద్దాము. పచ్చడికి బాగుంటాయి. ఇక్కడ బీరకాయ సీడా ఏదో మరి వచ్చింది ఇక్కడ, మనమైతే వేయలేదు. అక్కడ ఉంది డాడీ, అక్కడికి వచ్చేద్దాము. నిమ్మ మొక్క దగ్గర వడిలిపోయినట్టు అయిపోయండి, వాటరింగ్ కూడా చేయలేదు, చెయ్యాలి ఇప్పుడు. ఇక్కడైతే ఇంకొకటి ఉంది. బీరకాయలు ప్రీవియస్ వీడియోలో కట్ చేసాం కదండి, ఒక అర కేజీ అయితే వచ్చాయి. బీరకాయలు బాగా వస్తున్నాయి మనకి ఇప్పుడు. ప్రూనింగ్ చేస్తాను కదండి, ఇది చిగురు పెట్టుకొని వస్తుంది, కొత్త చిగురు. ఇంక ఇక్కడ దోసకాయ ఉంది, కట్ చేసేద్దాం. ఇదిగోండి గ్రో బ్యాగ్లో వేసాము ఆల్రెడీ. ఇందులో వంకాయ మొక్క కూడా ఉంది. ఈ దోసకాయ కట్ చేసేసుకుందాము. వాటర్ మిలన్ లాగా ఉంది ఇది.
కట్ చేద్దామా?
వద్దు, పప్పులో వేసుకుంటామండి ఇది, లేదంటే పచ్చడి కూడా చేసుకోవచ్చు. కదాంబం చేస్తే భలే ఉంటుంది దోసకాయ వేసి. ఇంక ఇక్కడ రెండు బెండకాయలు ఉన్నాయి, కోసిద్దాం. వాటరింగ్ చేయలేదు, దీనికి చెయ్యాలండి ఇప్పుడు, వాటర్ వేయాలి. మన చేపల లిక్విడ్ రెడీ చేసుకున్నాను మళ్ళీని, అది వేసి వాటరింగ్ చేస్తాను ఇప్పుడు. ఇక్కడైతే తోటకూర కూడా ఉంది, కోసుకుందాము.
ఇంక ఇక్కడ కూడా ఉందండి తోటకూర మల్బరీ కుండీలో. ఒక్కసారి వర్షం పడితే ఎంత బాగుందండి. మొక్కలు కూడా చాలా బాగా వచ్చును. అసలు మనుషులమే ఉండలేకపోతున్నాం, ఇంకా మొక్కలు ఏముంటాయిలేండి. ఇంత అయితే వచ్చింది. తోటకూర పులుసు చేసుకోవచ్చు. ఇంక ఈ కుండీలో కూడా ఉంది. ఇందులోని బొరబటి మొక్క పాదు కూడా ఉందండి. ఇదే బొరబటి పాదు. ఇక్కడ వంకాయ ఇంకొకటి వచ్చింది. చిన్న కుండీ అయినా సరే కానీ బాగా కాస్తుంది ఇది. మొన్న ఒకటి కట్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొకటి వచ్చింది. ఇందులో మట్టి కూడా ఎక్కువ ఉండదండి, సగమే ఉంటుంది. Five litres oil tin. అంతేనా? ఇక్కడ ఉన్నాయి ఆకుకూరలు. ఉందండి నల్లేరు కట్ చేద్దాము. మనకి మామిడి పళ్ళు సీజన్ కదా ఇది. మామిడి పళ్ళు అన్ని తొక్కలు ఇందులో వేసుకున్నాను, తెచ్చేసి అలా పడిసేస్తున్నానండి. ఇది ప్రూనింగ్ చేసిన చెత్త కూడా ఇందులోనే వేస్తాను. నిమ్మ మొక్క ప్రూనింగ్ చేసింది ఇందులో వేస్తాను. దీనిపైన మట్టి వేస్తామనుకోండి, ఆ ముళ్ళులు అన్నీ కుళ్ళిపోతాయి, మట్టిగా తయారైపోద్ది, మంచి ఎరువు తయారవుతుంది మొక్కకి. ఇంకా నల్లేరు అయితే కట్ చేసేస్తున్నాను, పచ్చడి చేద్దాం. ఇంక ఈ చెరుకు చూసారా, కొమ్మలు ఇలా పైన వచ్చేస్తాయండి. పైన వచ్చినవి అస్సలు ఉంచకూడదు, చెరుకు ఎదగదు. దగ్గర చూపించు యశ్. చెరుకు మధ్యలోకి ఇలా వచ్చేస్తాయి. మనం ఇలా ఇది నాటేస్తాం అనుకోండి, వచ్చేస్తుంది మొక్క వేరే దగ్గర. ఇవే మొక్కలు వస్తాయి, చెరుకు మొక్కలు. ఇంక ఇందులో తీసి ఈ టబ్లో వేసాను, ఈ బ్లాక్ టబ్లోని. ఇక్కడ చూడండి అలా వస్తుందో. ఈ పైవన్నీ తీసేస్తాను, కింద ఉంచుతానండి. ఎందుకంటే చెరుకు ఇందులో ఎక్కువ ఉంచితే ఈ కుండీలో బతికింది అనుకోండి, ఇదే ఉంచుతాను. ఇంకా ఈ నిమ్మ మొక్కకి బలం ఉండట్లేదు ఈ చెరుకు ఇందులో ఉండడం వల్ల, అందుకని తీసి అందులో ఒకటి వేసాను. అది బ్రతుకున్నప్పుడే బ్రతికించుకోవాలి కదా విత్తనం, అందుకని. ఈ ఆకు అయితే నిమ్మ మొక్క స్మెల్ ఎంత బాగుంటుందో ఆకు. ఓకే అండి, నల్లేరు అయితే ఇది వచ్చింది, ఇంకెక్కడా లేదు. ఇది మస్క్మెలన్ పాదు.
కాయలు రాలేదు కానీ బాగుందండి. ఓకే ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి. చాలా తక్కువ తక్కువ అయినా కానీ మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది ఒక కూర, ఇది ఒక కూర వస్తుంది. ఇది ఒక రోజు పచ్చడి, ఇది ఒక రోజు పచ్చడి. ఈ రెండు అయితే సాంబార్లోకి చాలా బాగుంటుంది. తోటకూర పులుసు, నల్లేరు పచ్చడి చేస్తాను. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి.